మొదటి రోజు అమ్మవారి స్వరూపం బాలా త్రిపుర సుందరి. శ్రీశక్తి కౌమారి రూపం బాల. ammavaru మూడు రూపాలలో కనిపిస్తారు. ఒకటి కుమారిగా బాలా త్రిపుర సుందరి, రెండు యవనవతిగా లలితా త్రిపుర సుందరి, మూడు వృద్ధ రూపంలో త్రిపుర భైరవి. బాల త్రిగుణైక శక్తి అంటే సరస్వతి విజ్ఞానం, కాళికా శక్తి, లలితా సౌభాగ్యం కలుపుకున్నది. బాల ఆనంద స్వరూపిణి, బాల్యంలో ఉన్న నిర్మలత్వానికి ప్రతీక. మనస్సు, బుద్ధి, అహంకారాలు ఈ తల్లి ఆదేశంలో ఉంటాయి. అభయహస్తం అక్షమాల ధరించిన బాల రూపాన్ని ఆరాధిస్తే మనోవికారాలు తొలగిపోతాయి, నిత్యానందం, సంతోషం కలుగుతుంది. శ్రీచక్రంలో మొదటి దేవత బాల కాబట్టి త్రిపుర సుందరి అనుగ్రహం కోసం ఉపాసకులు ముందు బాలారాధన చేస్తారు. సత్సంతానాన్ని అందించే తల్లిగా బాల భక్తుల పూజలు అందుకుంటుంది. ఈ రోజు రెండు నుంచి పదేళ్లలోపు బాలికలకు అమ్మవారి స్వరూపంగా పూజ చేసి కొత్త బట్టలు పెడతారు. ఓం ఐం హ్రీం శ్రీ బాలా త్రిపుర సుందరియే నమః అని నూట ఎనిమిది సార్లు జపిస్తే చాలా మంచిది. అమ్మవారికి ప్రత్యేకంగా పరమాన్నం నైవేద్యం పెట్టాలి. త్రిశతీ పారాయణం చేసుకుంటే చాలా మంచిది.
Thanks for watching and please subscribe to my channel.